క్లాత్ సరిపోయేంత ఉన్నప్పుడు పట్టికి కూడా మనం తీసుకోవచ్చు. ఇది సరిపోయేంత లేదు. ఇది ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. ఇది ఈ ఓపెన్ ఈ క్లాత్ ఇట్లా కోరంచు ఉండేది అటు సైడ్ వదిలేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా వస్తుందా చూడు. ఇప్పుడు క్రాస్ ఉంది ఇది క్లాత్. ఈ క్రాస్ని నీట్గా కట్ చేద్దాం. క్రాస్ ఇట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ తీసేస్తేనే మనకి కొలత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇది క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి ఇంకా హాఫ్ ఇంచ్. లేదు మనకి హెమ్మింగ్ పట్టీకి అంటే నడుం పట్టీకి పీస్ పడకుండా కుట్టుకోవచ్చు అంటే ఇది 70 80 కాకుండా 90 సెంటీమీటర్లు తీసుకున్నామంటే బాగా సరిపోతుంది. ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఈ మెజర్మెంట్తో నేను కట్ చేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్, బ్లౌజ్ పొడవు ఎట్లా చూసుకోవాలంటే ఈ బ్లౌజ్ పొడవు కన్నా ఒక 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు. ఇది బ్లౌజ్ ఎంత ఉందో చూద్దాం. ఫస్ట్ ఈ బ్లౌజ్ పొడవు చూసుకుంటే మనకి 12.5 ఉంది. 12.5ని మనం 13.5 పెట్టాలి. 13.5 ప్లస్ హాఫ్ ఇంచ్ 14 ఇంచులు, మొత్తం 14 ఇంచులు పొడవు పెట్టాలి. ఖర్చుతో కలిపి 14. ఇక్కడ ఈ 14 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. పొడవు కరెక్ట్గా రావాలంటే ఆ 14 ఇంచులు ఇటు సైడు ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకుని ఇట్లా స్కేల్ పెట్టేసి స్ట్రైట్గా ఇట్లా లైన్ గీసేయండి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఎంత తీసుకున్నాం అనేది మనకు ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూడాలంటే బ్లౌజ్ని ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసేసి మనం కింద ఎక్స్ట్రా వదిలేయాలి. ఎందుకంటే బ్లౌజ్ పొడవు పెంచాం కాబట్టి కింద పెంచిందంతా ఇక్కడ వదిలేసి ఇక్కడ ఓన్లీ హాఫ్ ఇంచ్ మాత్రమే వదిలేసి చూసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ మాత్రమే. ఇక్కడ నుంచి బ్లౌజ్ పెంచమంటేనే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో షోల్డర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ ఈ ఒక్క ఫోల్డింగ్లోనే చెస్ట్ లూజు తెలుస్తుంది, షోల్డర్ విడ్త్ తెలుస్తుంది, నడుము లూజు, ఈ బ్యాక్ రౌండ్ లెంత్ అంతా వచ్చేస్తుంది. ఆర్మోల్ డౌను మొత్తం ఒక్క ఫోల్డింగ్తోనే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి చెస్ట్ లూజ్ ఇది వచ్చేసి ఆర్మోల్ డౌన్, ఇది ఖర్చు. ఈ మార్కింగ్ వచ్చేసి ఆర్మోల్ డౌన్ పొడవు, ఇది ఖర్చు, ఇది వచ్చేసి చెస్ట్ లూజ్. దీనికి ఆనుకొని రావాల. ఇక్కడ వచ్చేసి ఈ ఫోల్డింగ్ దగ్గరికి ఆనుకొని ఉండాలా, ఇది దూరంగా ఉండాలి. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ దూరంగా ఉండాలి. ఈ ఫోల్డింగ్కి ఈ ఫోల్డింగ్ బ్లౌజ్ ఫోల్డింగ్ దూరంగా ఉండాలి. ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఉండాలి. తర్వాత ఇక్కడ షోల్డర్ వెడల్పు ఎంత ఉండాలా, ఇదంతా వచ్చిందంటే షోల్డర్ వెడల్పు తెలుస్తుంది. 5.5 ఉంది చూడండి. ఈ బ్లౌజ్కి 5.5. ఇది బోట్ నెక్ కాబట్టి వాళ్ళు ఎక్కువ పెట్టారనమాట, 6 దాకా వస్తుంది. 5.75 పెట్టారు. మనం కూడా అంత మార్కింగ్ చేద్దాము, తర్వాత తగ్గిద్దాం. నార్మల్గా ఈ లూజ్కి ఎంత సరిపోతుందో అంతే పెట్టేద్దాం. ఇప్పుడు ఇది 9 ఇంచీలు వస్తుంది చెస్ట్ లూజ్, 9.2 వస్తుంది. అంటే 37 ఇంచులు చెస్ట్ లూజ్ ఇది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి 5.75 షోల్డర్ వచ్చింది. నేను కూడా అంతే పెట్టేస్తున్నాను. ఇది కరెక్ట్ షోల్డర్ వెడల్పు అనమాట. ఇది ఖర్చుకి, ఈ ఎక్స్ట్రా గీతలు ఖర్చు కోసం. ఇప్పుడు నడుం లూజ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. నడుం లూజ్ కూడా మార్కింగ్ చేద్దాము. ఆ నడుం లూజ్ ఎట్లా తీసుకోవాలంటే చూడండి, ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా ఫోల్డ్ చేసి ఈ ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ నుంచి ఇట్లా తీసుకుని ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్తో మనకు పని లేదు, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, 7.75 ఉంది. దీనికి 1 ఇంచ్ కలుపుకోవాలి. తర్వాత ఇది చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 9.2 ఉంది. దీనికి 2 ఇంచులు కలుపుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ 5.75 ఉంది. దాన్ని అంతే వదిలేద్దాము. ఇంకా బ్లౌజ్కి అంతే ఉంది కదా. చూడండి, ఆర్మోల్ డౌన్ ఇంత. తర్వాత ఇలా మార్కింగ్ చేసేసి ఇది ఖర్చు ఇక్కడ 2 ఇంచులు, ఈ 2 ఇంచులు ఎక్స్ట్రా, అది కుట్లకు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్లు మార్క్ చేసుకోండి ఫస్ట్, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇది ఈ 1 ఇంచ్ వచ్చేసి ఇక్కడ డాట్స్ పడతాం కదా బ్యాక్ సైడ్, అది. ఇక్కడ వచ్చేసి 1 ఇంచు 2 పాయింట్లు వస్తుంది. ఇట్లా షేప్ తీసుకోవాలి. ఇది ఎలాగ రౌండ్ అంటే మీకు ఒకవేళ ఆర్మోల్ స్కేల్ ఉంటే దాన్ని యూజ్ చేసుకోండి, లేదు అంటే కనుక 2.5 లేదా 3 ఇంచులు, ఈ గీత నుంచి 3 ఇంచులు ఇట్లా మార్క్ చేసుకోండి చిన్నగా. ఇటు సైడ్ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ మధ్యలోనే మీకు ఈ రౌండ్ తిరగాలన్నమాట. చూడండి కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి 3 ఇంచులు, ఇక్కడ నుంచి 1 ఇంచు, ఈ మధ్యలోనే మీకు ఈ రౌండ్ తిరగాలన్నమాట. అప్పుడు మీకు ఆర్మోల్ రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ కున్నంత వచ్చిందా లేదో చూద్దాం. ఈ బ్లౌజ్ చెక్ చేస్తే తెలుస్తుంది. ఈ గీత ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోవాలి. హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి చూడండి కరెక్ట్గా వచ్చింది, నీట్గా సెట్ అయింది. ఇంకా బ్యాక్ రౌండ్ లెంత్ ఒకటే చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ వచ్చేసి ఎంత ఉందో ఎలా చూసుకోవాలంటే చూడండి, ఇక్కడ ఇలా తీసుకుని, ఇది నెక్ షేప్ వేరే కాబట్టి మనం ఇలా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఇక్కడ చిన్న మార్క్ పెడుతున్నాను, ఎందుకంటే ఇది బ్లౌజ్ పొడవు పెంచాం కాబట్టి నెక్ ఇంతే ఉండాలి, బ్లౌజ్ పొడవు మాత్రమే పెంచమన్నారు కాబట్టి నేను ఇంకా నెక్ మాత్రమే తీసుకొని మార్క్ చేస్తున్నాను. తర్వాత ఇలా మార్క్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఎంత ఉంది, 2.5 వస్తుంది, 2.5 1.2 ముప్పా వస్తుంది. ఇటు సైడ్ 3 ఇంచులు పెడుతున్నాను, 3 ఇంచులు. తర్వాత ఇలా ఈ గీతల్ని కలిపేద్దాం. దీంట్లోనే రౌండ్ తీసుకోవాలి. ఇలాగ రౌండ్ తీసుకుని కొంచెం డీప్ మార్క్ చేసుకుందాం. ఇంతే, బ్యాక్ పార్ట్ అంతా అయిపోయింది కటింగ్. ఇప్పుడు చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మార్కింగ్ చూసారు కదా, ప్రతి బ్లౌజు ఇలాగే ఉంటుంది కటింగ్ అయితే, ఏం తేడా ఉండదు. ఎక్కడ ఎలా కొలతలు తీసుకోవాలో అది సేమ్ ఇలాగే ఉంటుంది, కొలతలు మాత్రమే చేంజ్ ఉంటాయన్నమాట. ప్రతి బ్లౌజు ఏదో చిన్న మార్పు అయితే ఉంటుంది, తీసుకునే విధానం అయితే ఇదే. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్ ఇట్లా తిప్పుకొని, ఇది కాటనే కాబట్టి ఇంకా జరగదు క్లాత్, ఇలా తిప్పి కట్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్ ఇది కట్ చేసుకోవాలి. ఇక్కడ మర్చిపోకుండా ఖర్చు పెట్టుకోవాలి. ఇది ఎందుకు పెట్టాలి అంటే కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకు ఆది బ్లౌజ్ లేకుండా డైరెక్ట్ జాయింట్ చేసేసుకోవచ్చు అనమాట, ఇలాగా సైడ్ జాయింట్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ అంతా అయిపోయింది, హ్యాండ్స్ కట్ చేద్దాం. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ అయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయిన తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ కొంతమంది తక్కువ తెచ్చింటారు, అతుకులు పడతాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో పడినా పర్లేదు, హ్యాండ్స్కి పడకూడదు. ఇది క్రాస్ ఉంది, కట్ చేస్తున్నాను. తర్వాత ఇది హాఫ్ ఇంచ్, ఎందుకంటే ఇది బార్డర్ ఉంది కాబట్టి ఎక్కువ వదలాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసి మార్క్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ వదిలిన తర్వాత ఇలా మార్క్ చేసుకొని ఈ హ్యాండ్ ఎంతైతే ఉందో అంత పెట్టేసి, హ్యాండ్ పొడవు సేమ్ ఇదే ఇంతే ఉండాలని చెప్పారు కాబట్టి ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ పెట్టేసేయండి. ఒకవేళ మనకు కావాల్సినట్టు లేకుంటే అప్పుడు చేంజెస్ చేసుకుందాము.
ఇప్పుడు మార్కింగ్ అయితే పెట్టేశాను. మనకు కావాల్సినట్టు లేదనమాట. ఇది చూడండి 6 ఇంచులు, 6.2 ఉంది. 6.2 ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకొని తర్వాత చూడండి ఇది 2 ఇంచులే ఉంది డౌను. హ్యాండ్ డౌన్ ఇంత తక్కువ ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఇది కరెక్ట్ ఉందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. ఎక్కడికైతే ఈ ఖర్చు ఎక్కడికైతే స్టాప్ అవుతుందో అక్కడ పాయింట్ వస్తుంది అన్నమాట. ఇక్కడ పెట్టుకోండి మార్కింగ్. ఇది హ్యాండ్ డౌన్ ఇక్కడికి వస్తుంది, ఇది కాదు ఇది. ఇప్పుడు ఇది కరెక్ట్. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత వచ్చినట్టు అంటే 2.75 వచ్చింది. చంక లూజ్ వచ్చేసి 7.2 ఉంది. 7 అయినా చాలు, ఇంత లూజ్ ఎక్కువ ఉన్నట్టుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చింది, చంక లూజ్ వచ్చింది, చంక లూజ్ 7 ఇంచీలు. ఈ డౌన్ వచ్చేసి 2.75 వచ్చింది. ఆ డౌన్ తీసుకుంటే ఆర్మోల్ రౌండ్ తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది హ్యాండ్ కటింగ్ చేసేద్దాం. మార్కింగ్ అంతా అయిపోయింది కదా. ఇక్కడ చిన్న పీస్ జాయింట్ పడుతుంది, అది కుట్టేటప్పుడు కుట్టేద్దాం. సైడ్స్ కట్ చేసుకుంటే నేను ఈ షేప్ అనేది లైనింగ్ జాయింట్ అయిన తర్వాత తీసుకుంటాను, ఇప్పుడైతే తీయను. ఒకవేళ తీయాలనుకుంటే చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ 1 ఇంచ్ వరకు తీయకండి, ఒక 1 ఇంచ్ వరకు అది అట్లనే ఉంచేయండి. తర్వాత చూడండి ఇక్కడ నుంచి చిన్న చిన్నగా డౌన్ చేస్తూ రావాలి. ఇక్కడ కరెక్ట్గా మధ్యలోకి వచ్చిన తర్వాత హాఫ్ ఇంచ్ అంతా రావాలన్నమాట. ఇందులో చూడండి హాఫ్ ఇంచ్ కరెక్ట్గా మధ్యలోకి అంటే ఇప్పుడు ఫోల్డింగ్ చేయండి, ఇది మధ్యలోకి వస్తుంది అనమాట, కరెక్ట్గా సెంటర్.
ఇక్కడ హాఫ్ ఇంచు ఉంది. ఇలాగా మీరు షేప్ తీసుకోవాలి. ఇది కట్ చేసిన తర్వాత 2 పీసులు మాత్రమే కట్ చేయాలి, ఇంకా 2 వదిలేయాలన్నమాట. ఇది కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న ఖర్చు పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ షేప్ తీసామని గుర్తు అనమాట. ఇక ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం నేను క్రాస్ కటింగ్ చూస్తాను. ఒకవేళ క్లాత్ సరిపోలేదంటే స్ట్రైట్ కటింగ్కి పెట్టేస్తాను, ఏదైనా ఓకే. క్రాస్ కటింగ్ కూడా వస్తుంది, కొంచెం జాయింట్లు అయితే పడతాయి అన్నమాట, అంత అవసరం లేదు. స్ట్రైట్ కటింగ్కి అయితే సరిగ్గా సరిపోతుంది క్లాత్, అందుకని నేను స్ట్రైట్ కటింగ్ తీసుకుంటున్నాను. ఇవి హెచ్చు తగ్గులు ఉన్నాయి క్లాత్లు, కొంచెం అట్లా జరుపుకొని సరిపోతే తీసుకుందాము, లేదంటే క్రాసెస్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా లైన్ వేసి దీన్నంతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి, దీన్ని ఉంచకూడదు. ఇలాగ మార్కింగ్ చుట్టూరా, దీని చుట్టూరా ఇది ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఆనుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ రౌండ్ ఎట్లా చూసుకోవాలి, బ్లౌజ్ పెట్టేసి ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేస్తున్నాను. బ్యాక్ పార్ట్ చూడండి, 1.5 ఇంచు దాకా ఇట్లా మార్కింగ్ చేసుకుంటున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం. ఫ్రంట్ రౌండ్ వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్ తీసుకోండి, లెఫ్ట్ సైడే చూసుకోవాలి. లెఫ్ట్ సైడే అని ఏం కాదు, ఉక్స్ పట్టి సైడ్ చూసుకోవాలన్నమాట. ఉక్స్ పట్టి సైడ్ చూసుకున్నప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. ఉక్స్ పట్టి ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ ఓకే. కొంతమంది కుడివైపు కుడతారనమాట, అందుకోసం చెప్తున్నాను. ఇలాగా ఇది కొంచెం క్లాత్ అంటే బ్లౌజ్ సరిగ్గా లేదు, నేను కుట్టేవి ఇలా ఉండవన్నమాట. ఇది చూడండి ఎంత క్రాస్ వస్తుందో, ఇలా ఉండకూడదు. ఈ మాత్రం పెట్టేశాను నేను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి ఎంత ఉంది, అక్కడ అంత కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత అనమాట. ఇప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మొత్తం ఎంత అవుతుందో చూద్దాం. 4 ఇంచులు వస్తుంది. తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉండాలో ఇప్పుడు మార్కింగ్ చేద్దాం. అది ఎలా చూసుకోవాలి, షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా షోల్డర్ దగ్గర ఫోల్డింగ్ చేసుకొని ఈ డాట్ ఉంది కదా, ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర ఇట్లా పెట్టేసి పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇలాగ చూసుకుంటే ఇది కరెక్టు. తర్వాత ఖర్చుకి మొత్తం కలిపి ఎంత అవుతుందో టేప్ పెట్టి చూపిస్తాను మీకు. 12 వస్తుంది, కానీ మనం బ్లౌజ్ పొడవు పెంచాం కదా, 1 ఇంచ్ పెంచాము. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను నేను. ఇది 12 వస్తుంది, నేను 12.5 పెట్టేస్తున్నాను. ఇలాగ మీరు స్ట్రైట్గా 12.5 లైన్ని మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు ఇలాగ. తర్వాత ఇది బ్లౌజ్కున్నంత మనం ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడే చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులు మార్కింగ్. తర్వాత ఫ్రంట్ డాట్ కోసము 2 ఇంచులు. ఇక్కడ ఈ పొడవు ఎంత ఉండాలంటే డాట్ పొడవు 2.5. ఇలాగా డాట్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు తీయాలి, ఆర్మోల్ దగ్గర లోతు ఇది ఖర్చు ఇంతే. ఇక్కడ వచ్చేసి ఈ షేప్ అనమాట. మనం ఇలా తీసుకోవచ్చు, క్లాత్ సరిపడా ఉన్నప్పుడు అలా తీసుకుంటే సరిపోతుంది, ఇప్పుడైతే అవసరం లేదు. ఇక ఇది కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ ఒక్క కటింగ్ చూసారంటే blouse cutting ఈజీగా వచ్చేస్తుంది, ఎలా చేయాలనేది ఐడియా వస్తుంది అన్నమాట. ఇక్కడ మర్చిపోకుండా ఒక ఖర్చు, తర్వాత ఇక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు. ఇది ఎక్స్ట్రా మనం గీత వేసాం కదా, దీన్ని ఉంచకూడదు. ఇది ఉంచామంటే లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో. మనకు కావాల్సినంత తీసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తము బాడీ కటింగ్ అంతా అయిపోయినాక క్రాస్ బెల్ట్ ఎంత కావాలో తీసుకుందాం. క్రాస్ బెల్ట్ ఎంత ఎట్లా తీసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టేసేయాలి ఫ్రంట్ పార్ట్ని. తర్వాత ఇక్కడ కూడా సరి చూసుకోండి, ఒకవేళ హెచ్చు తగ్గులుంటే ఇప్పుడే సరి చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ లైన్కి ఎంత ఉందో చూసుకుందాం. 1.5 ఇంచ్ వస్తుంది.
చూసారు కదా, ఈ లైన్ వరకే చూసుకోవాలి, 1.5 ఇంచు. ఇటు సైడ్ వచ్చేసి 3.5 ఉంది. ఇప్పుడు ఈ 1.5 ఉండే చోట మనము క్రాస్ బెల్ట్ 2.5 తీసుకోవాలి, 1 ఇంచ్ పెంచుకోవాలి. ఇటు సైడ్ కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువ ఎక్కువ ఉన్నా ఏమీ కాదు. ఈ వెడల్పు వచ్చేసి ఎంత ఉందో అంత తీసుకుందాం. 11 ఇంచులు ఉంది కదా, 11 ఇంచులు తీసుకోవాలి. ఇది సరిపోకపోవచ్చు నాకు తెలిసి. ఇది 4 తీసుకుంటున్నాను. ఇటు సైడు 1.5 ఉంది కదా, 2.5 సరిపోయింది, కరెక్ట్గా సరిపోతుంది. 11 ఇంచులు ఇంత. ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి ఇలాగా ఈ 2.5 లైన్గా మార్క్ చేసుకోండి. ఇలాగా ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మనం 2.5 కదా తీసుకున్నాము, ఆ 2.5ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ ఇలా డౌన్ చేసుకోవాలి, ఇలా పెంచుకోవాలన్నమాట. ఈ 4 వరకు ఇలా మార్కింగ్ కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని తిప్పాలి. ఇదే క్రాస్ బెల్ట్ వచ్చేస్తుంది. ఇంతే, క్రాస్ బెల్ట్ చాలా ఈజీ కట్ చేసుకోవడం. దీనికోసం మళ్ళీ మనము ఆ స్కేల్ ఈ స్కేల్ వాడాల్సిన అవసరం లేదు. అయిపోయింది, క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి.